సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number one news. This is Shravani. రైలు దిగగానే బయటకు వచ్చే ప్రయాణికులను బెదిరించే గ్యాంగ్, డబ్బులు ఇవ్వాలని బెదిరింపులు, ఇవ్వకపోయినా ప్రశ్నించిన వారిపై దాడులు చేసే గ్యాంగ్. గత కొద్ది కాలంగా ఈ గ్యాంగ్ చేసే అరాచకాలకు అంతులేదు. మామూలుకు అలవాటు పడిన పోలీసులు చూసి చూడనట్లుగా ఉండటంతో వారి ఆగడాలకు అంతులేకుండా పోయింది. అయితే కొత్తగా వచ్చిన పోలీస్ అధికారి ఆ rowdy gang బెండు తీసి తనదైన శైలిలో ట్రీట్మెంట్ ఇచ్చారు. అది కూడా పబ్లిక్ గా. మరొకరు ఈ విధంగా చేయడానికి భయపడే విధంగా పోలీసులు వారి బెండు తీశారు. నిత్యం ఎక్కడైనా వారు అమాయక ప్రజలను వేధిస్తున్నారో అదే ప్రాంతంలో వారికి దేహశుద్ధి చేయటం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ గ్యాంగ్ లోని ముగ్గురు వ్యక్తులు నిత్యం గంజాయి మత్తులోనే ఉండేవారని, వారికి డబ్బులు అవసరం పడినప్పుడల్లా అమాయక ప్రజలను పీడించేవారని, డబ్బులు లేవని చెప్పినా ఇవ్వనని చెప్పినా దాడులు చేసి ప్రజలను తీవ్రంగా గాయపరిచేవారని స్థానికులు చెబుతున్నారు. వీరి వల్ల బాధింపబడిన స్థానికులు పోలీస్ వారికి చేసిన మర్యాద పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి వారి వల్ల తామెంతో ఇబ్బందులు పడ్డామని, పోలీసులు తీసుకున్న చర్యల వల్ల ఇకనైనా మనశ్శాంతిగా ఉంటామని వారు అంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.